bone cancer అనేది మనం ఈ మధ్య కాలంలో ఎక్కువగా చూస్తున్నాం. ఆ, ఇది ఆ, వాతావరణం పొల్యూషన్ వలన, లేకపోతే ఆల్కహాల్ వలన, స్మోకింగ్ వలన, లేకపోతే డ్రగ్స్ వలన, లేకపోతే ఇంప్రాపర్ డైట్ వలన, ఆర్ మనం కెమికల్ కాంపోజిషన్లో ఎక్కువగా ఆహారం తీసుకుంటున్నాం, ఫాస్ట్ ఫుడ్ ఎక్కువ తీసుకుంటున్నాం, మనం ప్రాపర్గా బయాలజికల్గా తయారు చేసుకునే ఫుడ్ తీసుకోవటం లేదు. ఇలాంటి కారణాలు, పొల్యూషన్లో ఎక్కువగా టాక్సిక్ గ్యాసెస్ వలన కానీ, లేకపోతే టాక్సిక్ సబ్స్టెన్సెస్ మనం తీసుకోవటం, మనకు ఆటోమేటిక్గా గ్యాసెస్ రూపంలో రావడం, తద్వారా మనకు cancer సెల్స్ రావడం, తీసుకున్న ఆహారంలో cancer కెమికల్స్ ఉండటం వల్ల కూడా మనకు గ్యాస్ట్రో ఇంటెస్టైనల్ అంటే కడుపులో పేగుల్లో వచ్చే క్యాన్సర్స్ కూడా మనకు ఎక్కువగా చూస్తాం. వీటికి తోడుగా ఎప్పుడైతే ఈ cancer సెల్స్ మనకు ఒక చోట బాడీలో వచ్చినప్పుడు అది ఎక్కడైనా స్ప్రెడ్ కావచ్చు. దాని మల్టిప్లికేషన్ ఏ ఆర్గన్లో అయినా కావచ్చు, ఏ బాడీలో కూడా కావచ్చు, ఈవెన్ బోన్స్లో కూడా కావచ్చు. సో cancer సెల్స్ అనేది ఈవెన్ లంగ్స్లో ఉన్నా, లేదా టీబీ సెల్స్ అనేది ఈవెన్ లంగ్స్లో ఉన్నా, అది వైడ్ స్ప్రెడ్గా బోన్స్లో ఏ పార్ట్ లోనైనా అది సర్క్యులేట్ అయ్యి ఏ ఏ బోన్ అయినా ఎఫెక్ట్ చేసే ఆస్కారం ఉంటుంది.